BRS పార్టీ దీక్షా దివాస్ పేరుతో ప్రజల్ని మోసం చేస్తూ అధికార పార్టీని నిందించడమే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత దీక్షా దివాసు మరి ఒక్కరోజు మొదలుపెట్టారు, ఒక్కరోజు. కానీ ఈరోజు 10 రోజులు ఎందుకు పెడుతున్నారు? ఇవాళ మేము గ్రామాలలో గత లాస్ట్ ఇయర్ నుంచి కూడా విజయోత్సవ కార్యక్రమాలు 9 డేస్ చేసుకుంటా ఉన్నాం. సేమ్ టైంలో ఈరోజు ఎన్నికలు ఉన్నాయి. అదే కాకుండా ప్రతిపక్షంలోకి వచ్చారు కాబట్టి అధికార పార్టీని తిట్టడం కోసం, ఓట్లలో లబ్ధి పొందడం కోసం కుట్రలు చేస్తున్నారు. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసింది లేదు కాబట్టి, చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి ఒక్క రోజుతో పరిమితమయ్యారు. ఈ రోజు మేము అనేకం చేసినాం గ్రామీణ ప్రాంత ప్రజలకు కానీ పట్టణ ప్రజలకు కానీ. మాకు చెప్పుకోవడానికి అనేక ఎజెండాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మా విజయాలను చెప్పుకోవడానికి మేము 9 రోజుల కార్యక్రమం మేము చేస్తున్నాం. కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎంతసేపు అబద్ధాల పునాదుల మీద మా మా వ్యక్తిత్వాలను కించపరుస్తూ తప్పుడు ప్రచారాలతోటి రాజ్యం అనుకుంటున్నారు, రాజ్యాధికారంలోకి రావాలనుకుంటున్నారు. కాబట్టి జూబ్లీ హిల్స్ ఎన్నికలలో నీ తప్పుడు మీడియా, నీ తప్పుడు విజువల్స్, నీ తప్పుడు మార్పింగ్ ఇవన్నీ తిప్పికొట్టారు. కానీ ఈ రోజు కూడా చెప్తున్నాం, ఎక్కడన్నా ఏదైనా ఒకటి జరిగితే దానికి ఉల్టా పల్టా చేసి తప్పుడు ప్రచారాలు చేయడం మానుకోండి, లేకుంటే ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది. సోషల్ మీడియా అంటే మాకు తెలిసింది కానీ సోషల్ మీడియా అంటే సోషల్ సర్వీస్ చేసి పెట్టుకుంటాం, పని చేసి పెట్టుకుంటాం. కానీ పని కట్టుకొని తప్పుడు ప్రచారాలు యూట్యూబ్లలో పెట్టాం. మీడియా అంటే మరి నాలుగో స్తంభంగా మనం అంటాం. ఆ యొక్క వాళ్ళ సొంత మీడియాను కూడా అట్లా డైవర్ట్ చేసి ప్రజలలో తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు. ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, బీఆర్ఎస్ నుంచి వచ్చిన ప్రతి న్యూస్ తప్పుడు ప్రచారాలతో అంటగాగుతున్నారు. కాబట్టి నీతి నిజాయితీ ఉంటే వాస్తవాల మీద నిలబడి పోరాటం చేయండి. అధికారం అనేది నిరంతరం ఒక కాలచక్రం లాంటిది. గతంలో కాంగ్రెస్ 10 ఏళ్ళు చేసింది, టీడీపీ 10 ఏళ్ళు చేసింది, టీఆర్ఎస్ 10 ఏళ్ళు చేసింది, ఇప్పుడు మేము కూడా 10 ఏళ్ళు చేస్తాం. కానీ ఇవాళ అధికారం పోయిన తెల్లారు నుంచే ఏదో వాళ్ళ ఎస్టేట్ మేము గుంజుకున్నట్టుగా, వాళ్ళ ఫామ్ హౌస్లకు వచ్చి ప్రజలు ఏదో వ్యవసాయం చేసినట్టుగా ఫీల్ అయిపోయి మీరు ఓట్లు ఎత్తేనే మీద అధికారం ఇస్తేనే ప్రజల్లో కొత్తమంటే, ఎవరైనా ప్రజానాయకుడు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల మధ్య ఉండేటోడు ప్రజానాయకుడు అవుతాడు, ప్రజా ఉద్యమ నేతలు అవుతారు. అది కాకుండా అధికారం ఉంటే వస్తాం, లేకుంటే రాము, మళ్ళీ గెలిపియండి కేసీఆర్ బయటకు వస్తాడు. ఎందుకు గెలిపియాలా? 10 ఏళ్ళు ఇచ్చిర్రు నీకు అధికారం, 10 ఏళ్ళు ఇస్తే నువ్వు లక్షన్న ఉద్యోగాలు ఇచ్చినవా? ఇంటికో ఉద్యోగం అని చెప్పిండు. తెలంగాణ తెచ్చుకున్నదే తెలంగాణ ఉద్యమము ఒక ఉద్యోగం కోసం జరిగినటువంటి ఒక ఉద్యమమే ఒక ఉద్యోగంలాగా ఉద్యమం చేసిర్రు నిరంతరం రెగ్యులర్గా.
సోనియమ్మ ఒక తల్లి పాత్రలో ఇవ్వడం జరిగింది. మీరు వచ్చినాక ఉద్యోగాలు అయ్యలే, అనేక మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈరోజు రైతులు అనేక మంది మీ హయాంలో చనిపోయారు. మహిళలకి కనీసం పావుల వడ్డీ కూడా ఇయ్యలే, ఎగ్గొట్టిపోయారు. వాళ్ళు దాచుకున్న డబ్బులను కూడా దోచుకున్నారు. మహిళలు 1800 కోట్లు దాచుకుంటే ఏది అభయహస్తం కింద అవి కూడా దోచుకున్నారు. ఇవాళ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాము, అది నా మానస పుత్రిక అని చెప్పిండు కేసీఆర్ ఆ రోజు. డబల్ బెడ్రూమ్ అనేది మా మానస పుత్రిక అని అన్నాడు. ఎడబోయిన డబల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చారు? ఇవాళ మా గవర్నమెంట్ వచ్చి రాగానే 4.5 లక్షల మందికి ఇల్లులు ఇచ్చినాం సంవత్సరంన్నర కాకముందే. ఇవాళ మేము ఇంకా 2 ఏళ్ళు కూడా కాలే, 75,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఇలా అనేక కార్యక్రమాలు మేము చేస్తుంటే ఓర్వలేక పేదోళ్ళకు కనీసం 10 ఏళ్ల రేషన్ కార్డు ఇవ్వైతివి, సన్న బియ్యం అడిగితే ఇయ్యవైతివి, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇయ్యవైతివి. మరి అదే విధంగా ఇవాళ మేము ఇచ్చిన చీరలు, ఆ రోజు చీరలు ఇస్తే జనం తిట్టుకున్నారు నీ చీరలను చూసి. ఈ రోజు మా చీర అందకుంటే తిడుతున్నారు మాకు ఎప్పుడు ఇస్తారని. ఇవాళ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, రేట్ ఏదో చేసిరని ఆ దయాకర్ రావు లాంటి వాళ్ళు. అరే వాస్తవాల మీద నిలబడండి, సిరిసిల్లలో పోయి అడగండి ఎంత ఇచ్చిరో చీరకు, అదే విధంగా ఆ డిజైన్ అయినందుకు ఎంత ఇచ్చారో తెలుస్తారు. ఇట్లా మా చీరల్ని తిడతారు, మేము బియ్యం ఇస్తే తిడతారు, మేము ఒక సన్న బియ్యం ఇస్తే తిడతారు, బోనస్ ఇస్తే తిడతారు, రైతు రుణమాఫీ చేస్తే నువ్వు 10 ఏళ్ళల్లా 10,000 కోట్లు కూడా చేసినటువంటి దాఖలాలు లేవు రుణమాఫీ. మేము ఏకకాలంలో 2 లక్షలు చేసినాం. ఇవాళ నువ్వు సన్న వడ్లకు సన్న వడ్లు వేస్తే వరేస్తే ఊరే అని చెప్పినాం. మీరు వేయండి, మీకు ఈ బియ్యాన్ని మేము అదనంగా తక్కువ రేటుకి ఇస్తాం అని బయట రేషన్ కార్డులు లేని వాళ్ళకు కూడా దుకాణాలలో తక్కువ రేటు దొరుకుతున్నాయి సన్న బియ్యం. అప్పుడు 5-6 వేలు ఉండేది కింటా. అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు 3,000కు తీసుకొచ్చినాం. కాబట్టి ఇట్లా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి వాళ్ళు అంటే సహించలేక తిట్టడానికి దీక్షా దివాస్ అనేది 10 రోజులు పెట్టుకున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు పెట్టుకోలేదు మీరు అని అడుగుతున్నా. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల కోసం మేము 2 years wait చేసినాం. మనం చేయాల్సిన అన్ని ప్రక్రియలు చేసినాం. ఆడ బీజేపీ బీఆర్ఎస్ ఇంటర్నల్ కుట్ర, కొంతమంది నాయకులు కూడా కొంతమంది బీఆర్ఎస్తో బీజేపీతో అంటగడిగే కొంతమంది బీసీ నాయకులు కూడా ఇవాళ కుల గణనలనే ఈ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కొంతమంది పాల్గొనలే, కేసీఆర్ కూడా పాల్గొనలే, కేటీఆర్ హరీష్ రావు లాంటి వాళ్ళు పాల్గొనలే. ఇవాళ ఎక్కడ ఆగుతుందా గుంటకాడ నక్కలా కూర్చొని ఇవాళ ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు 15th finance అనేది 2026 మార్చిలో ఈ 5 సంవత్సరాల ప్రణాళిక అయిపోతుంది. 3,000 కోట్లు రావాల్సింది ఆగిపోతుంది. బీజేపీ గవర్నమెంట్ను మేము అన్ని రకాలుగా ప్రయత్నం చేసినాం, జంతర్ మంతర్ ధర్నా చేసినాం, బిల్స్ కూడా ఇక్కడి నుంచి పంపించినాం. ఇవాళ కాలం కూడా అయిపోయింది. అది బీసీ నాయకులు కావచ్చు, ఎస్సీ నాయకులు కావచ్చు, ఎస్టీ నాయకులు కూడా. మరి ఇది కాలం గడిచిపోతుంది కాబట్టి ఇది ఇచ్చుకుంటూ రేపటి 42% కోసం పోరాటం అనేది మా లక్ష్యం. ఆ రోజు తమిళనాడులో కూడా 1981లో ఎంజీఆర్ గారు బీసీ బిల్లు పెడితే 1991లో పివి నరసింహారావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో అది ఆమోదం పొందింది. ఇప్పుడు రాజ్యాంగమే మారుస్తానన్నటువంటి బీజేపీ నాయకులు ఇవాళ వచ్చి దొంగ ధర్నాలు చేస్తున్నారు. రాజ్యాంగమే మారుస్తామన్నారు, మన రిజర్వేషన్లు వద్దు అని. అలాంటి క్రియేట్ చేసేవాళ్ళు ఇవాళ వాళ్ళు కూడా ఎక్కడ ఆగితే ఆపేది వాళ్ళే, దీక్షలు చేసేది వాళ్ళే. అరే మీ కోర్టులో ఉంది బీసీ బిల్లు, మీరు ఇవ్వండి. ఇలా బీసీ నాయకులు కూడా ఇక్కడ కాదు పోయి చేసేది, అక్కడ ఢిల్లీకి వచ్చి చేయండి, ఢిల్లీ పోయి అడగండి. అరే మోడీ గారు బీసీ అంటారు కదా, బీసీల కోసమే కదా మేము ఇచ్చింది. అన్ని ప్రక్రియలు మేము చేసినాం, ఏ ప్రక్రియ కూడా ఇక్కడ ఆగలే. కాబట్టి వెంటనే ఇస్తే ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో 42% అవుతుంది. ఇప్పుడు కూడా అత్యధికంగా మేము జనరల్ ఉన్న కాడ బీసీలకే ఇస్తున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.